జీతాలు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం కడుపులు మాడుస్తుంది. 5 మాసాల నుంచి జీతాల్లో కేవలం 30% మాత్రం ఇస్తూ 350% జీతాలు ఈ 5 నెలల్లో చెల్లించలేదు. కోత హెచ్ఆర్ఏ లేకుండా చేశారు. లీవ్ జీతాలు ఇవ్వడం లేదు. కార్మికుల్ని జీతాలు ఇవ్వకుండా మాడిస్తే కడుపులు మాడి కాళ్ళ దగ్గరకు వస్తారు, ప్రైవేటీకరణ లొంగ తీసుకోవచ్చు అనే పన్నాగంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికుల మీద కక్ష కట్టి వ్యవహరించడం అనేటువంటి జరుగుతుంది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. 11,440 కోట్లు ఇచ్చామని చెబుతున్నారు. అందులో విఆర్ఎస్ ఇవ్వడానికి 506 కోట్లు కేటాయించారు. కానీ జీతాలు ఇవ్వడానికి 500 కోట్లు ఎందుకు కేటాయించరు? ప్రావిడెంట్ ఫండ్ మా డబ్బులు, కార్మికుల డబ్బులు అవి. లోన్ పెట్టుకోవడానికి లేదు, పిల్లలకు చదువుకి డబ్బులు కట్టడానికి లేదు, పెళ్లిళ్ళు చేయడానికి లేదు. అలా కోఆపరేటివ్ థ్రిఫ్ట్ మా డబ్బులు, కార్మికుల డబ్బులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో, కానీ దాన్ని అవకాశంగా తీసుకొని ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్లని 4,000 మందిని తొలగించాలని ఈరోజు కూడా ప్రయత్నం చేసింది. రోజు అదే ప్లాన్లో ఉన్నారు. కాంట్రాక్ట్ వర్కర్ లేకపోతే ప్రొడక్షన్ జరగదు. వచ్చి ఇక్కడ కూర్చొని అవన్నీ మీకు అనవసరం, ఉత్పత్తి గురించి మీకు అనవసరం, మీరు తొలగిస్తారా లేదా అని ఈరోజు టెంపరీ పాస్ ఇస్తామని, అంటే 20 ఏళ్ళు 25 ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ వర్కరు కాంట్రాక్టర్ మారినా కూడా అత్యంత స్కిల్స్తో పనిచేస్తారు వీళ్ళు, అత్యంత నైపుణ్యమైనటువంటి వర్కర్లు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు తొలగించాలని అంటే ఈ ప్లాంట్ నడపాలనుకుంటున్నారా కేంద్ర ప్రభుత్వం, లేదా ప్రైవేట్ వాడికి అడిగేటువంటి డిమాండ్ ప్రకారం? ప్రైవేట్ వాడు మొదట అడిగేది ఏమంటే కార్మికులందరినీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ తీసేయాలి, అందరినీ 10,000 రూపాయల జీతాల్లో వాళ్ళనే పెట్టుకోవాలా. ఇది ప్రైవేట్ కంపెనీ వాడికి కావాల్సినటువంటి పద్ధతిలో ట్రిమ్మింగ్, వాడికి అనుకూలంగా దాన్ని నగిషీ చేసినటువంటి పద్ధతిలో ఈ ప్యాకేజ్ అనేటువంటి దాన్ని ఉపయోగించడం ఏ రకంగా కరెక్ట్ అని అడుగుతున్నాం.